తెలంగాణ రైతులకు తాజా శుభవార్త చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతన్నల కోసం డబ్బులు విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa నిధులను వెంటనే పంపిణీ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఆర్థిక శాఖను ఆదేశించినట్లు ఇక్కడనైతే చూస్తున్నాము. ఇక వెంటనే ఏదైతే తీసుకున్న హామీ ప్రకారం తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాల పైకి కానీ 4 ఎకరాల లోపు కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో వెంటనే తక్షణమే rythubarosa నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేయాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మనకి జీవో కూడా విడుదల చేసినట్టు మనకి ఇక్కడ చూసినట్లు తెలుస్తుంది. ఇక ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో మనకి సాగులో ఉన్నటువంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటివరకు rythubarosa నిధులు మీకైతే పంపిణీ కాకపోవడానికి కారణాలేంటి? ఇక ముఖ్యంగా రేపు ఈరోజు ఎటువంటి జిల్లాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే మనమైతే ఎటువంటి ల్యాగ్ అనేది లేకుండా, ఎటువంటి మనకి సొల్లు వార్తలు అనేది లేకుండా క్లుప్తంగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు ఏంటి, ఎవరెవరికి rythubarosa నిధులు అనేది వేగంగా పంపిణీ చేయబోతున్నారు? ఇక ముఖ్యంగా రేపు ఈరోజు మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ 10 నుంచి మనకి 20 జిల్లాలలో మాత్రమే rythubarosa నిధులు ఈరోజు రేపు అయితే పంపిణీ చేయబోతున్నారంట. ఇక ఎవరెవరికి ఆ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు, ఆ అర్హతలు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఇక ముఖ్యంగా జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ జిల్లాల లిస్ట్ అనేది మనం ఎలా తెలుసుకోవాలి, ఆ డబ్బులు మీ ఖాతాలో జమ అయినాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? అదేవిధంగా తెలంగాణ రిలీజ్ చేసినటువంటి rythubarosa డబ్బులు మొదటిగా ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఆ జిల్లాలలో మీ పేరు ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో మనం క్లుప్తంగానైతే అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక మొదటిగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీ జిల్లాలలో rythubarosa డబ్బులు ఏ తారీఖు నాడు ఏ టైంకి జమ అవుతాయో మీకైతే క్లుప్తంగా అర్థమవుతుంది. సో మొదటిగా మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. దాని తర్వాత వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో రైతు భరోసాకు తీసుకున్న నిర్ణయానికి తాజా మంచి రెస్పాన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే మంచి మనకైతే విడుదలనైతే చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే rythubarosa నిధుల కోసం మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే rythubarosa నిధులు 7,500 రూపాయలు పంపిణీ చేస్తామన్నప్పటి నుంచి ఎవరైతే rythubarosa కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మనకి 6,000 రూపాయలతో rythubarosa నిధులు 2025 జనవరి 27వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక పంపిణీ చేసినటువంటి 6,000 రూపాయలు ఎకరానికి 2 ఎకరాలు 3 ఎకరాల వరకే ఇప్పటి వరకు జమ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా మార్చి 31 లోపు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో నిధులు సర్దుబాటు చేస్తామని మొదటిగా వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీని మేము నెరవేర్చుకోలేకపోయామని అయితే మనకి తిరిగి చెప్పడం అయితే జరిగింది. ఇక దీనిపైనే వేగంగా ఈ జూన్ నెల నుంచి మొదలుకొని జూన్ చివరి వారం వరకు 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు వేగంగా పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక తాజా నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగిందంట. ఇక దీనికి మంచి రెస్పాన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఎందుకన్నట్టుగా చూస్తున్నట్లయితే ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు ఎటువంటి జిల్లాలలో ఎంతమందికి rythubarosaకి డబ్బుల కింద డబ్బులు జమ అయ్యాయి, ఎంతమందికి జమ కాలేవు అనేది చెక్ చేసుకొని ఇక rythubarosa నిధులు అనేది పంపిణీ కానటువంటి వారందరికీ మొదలుకొని ఇప్పటి వరకు 10 ఎకరాల పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో వారి దాకా ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు అనేది మనకి ఏదైతే నల్గొండ, సూర్యాపేట, హన్మకొండ, హైదరాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, నిర్మల్, కరీంనగర్, కామారెడ్డి, అదేవిధంగా వనపర్తి, ములుగు ఇటువంటి జిల్లాలతో సహా ఇక మిగిలిన జిల్లాలలో ఏదైతే 38 జిల్లాలు ఉన్నాయో ప్రతి జిల్లాలోని రైతన్నల ఖాతాలలో వేగంగా rythubarosa నిధులు ఈరోజు రేపైతే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక దీనికోసం ఇటువంటి జిల్లాల లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేస్తూనైతే ఉండండి. ఇక ముఖ్యంగా మనకి సీఎం కేసీఆర్ గారి హయాంలో 2023లో ఉన్నప్పుడు ఎకరానికి 5,000 రూపాయల rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే rythubarosa కింద ఎకరానికి 7,500 రూపాయలు రెండు సీజన్లు కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయలు డబ్బులు మొదటిగా ఇస్తామని చెప్పి ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతు రుణమాఫీ ప్రక్రియను చేపట్టిన తర్వాత శ్రీకారం చుట్టిన తర్వాత ఇక rythubarosa కింద ఈ డబ్బులను 6,000 రూపాయలతో మనకి సరిపెట్టడం ముడిపెట్టడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు పంపిణీ చేసినటువంటి rythubarosa నిధులు ఏవైతే ఉన్నాయో చాలామందికి ఇంకానైతే జమ కాకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు అనేది మనకి లేకపోవడం ద్వారా ఏదైతే నిధులు సర్దుబాటు కాకపోవడం ద్వారా ఆ డబ్బులు అనేది మనకి ఇప్పటి వరకు తీసుకోలేకనైతే పోయారనైతే చెప్పవచ్చు. ఇక దీన్ని ఏదైతే ఇచ్చిన హామీని తొందరగా నెరవేర్చుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖను మనకైతే నిధులు సర్దుబాటు చేయాలని మనకి ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇక రబీ సీజన్ కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ మే నెల చివరాఖరు నుంచి జూన్ నెల చివరి వరకు ఈ rythubarosa నిధులను పంపిణీ ప్రక్రియ చేపడతామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే మాకు డబ్బులు వస్తాయో రావని అయితే ఊహ పడుతున్నారో, అపోహ పడుతున్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక వీళ్ళందరి ఖాతాలలో తప్పకుండా rythubarosa నిధులు జూన్ చివరి వారం వరకు మనకైతే పంపిణీ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతన్నలు ఉన్నారో పిఎం కిసాన్ నిధి కింద 2,000 రూపాయల డబ్బులు కూడా తొందరలో రిలీజ్ చేయబోతున్నారు. ఇక అటువంటి డబ్బులు కూడా మీరు నేరుగా తొందరగా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ, అదేవిధంగా rythubarosa కింద డబ్బులు కూడా జమ కావాలంటే ఎన్పిసిఐ మరియు ఈకేవైసీ లింక్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీకు ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి ఒక్క రూపాయి కూడా ఆ లింక్స్ అనేది చేయించుకుంటేనే మాత్రము మీకు rythubarosa నిధులు అనేది తొందరగా వేగంగా పడడానికి ఇక్కడ మీకు చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక అర్హత కలిగిన ప్రతి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులను మనకి రేపు సాయంత్రం వరకు, లేదంటే ఈ రోజు నుంచి మనకి ఏదైతే సమయం ఉందో ఈ రోజు నుంచి మొదలుకొని ప్రతిరోజు rythubarosa నిధులు జిల్లాల వారీగా డబ్బులను విడుదల చేస్తామని మనకైతే స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతన్నలు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాల నుంచి 5, 6, 7, 8, 9, 10 ఎకరాలు కలిగి ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలలో లేట్ చేయకుండా వేగంగానైతే ఈ rythubarosa నిధులు పంపిణీ చేస్తారంట. దాని తర్వాత ఖరీఫ్ సీజన్ కింద rythubarosa కోసం మనకైతే మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉన్నాయని అయితే తెలుస్తుంది. ఇక ఇటువంటి ప్రతి ఒక్క rythubarosa latest news updates కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. సో అప్పటి వరకు మన వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.